నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సిఇమ్ఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు చెక్కులు అందజేసిన ఎమ్మెల్యే సుమితా లక్ష్మారెడ్డి ఈ సందర్భంగా వెల్దుర్తి మండల కేంద్రంగా బాలాజీ ఫంక్షన్ హాల్ వేదికగా చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై యాభై తొమ్మిది మందికి లబ్ధిదారులకు పదిహేను లక్షల రూపాయల సిఈంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు నేరుగా అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా జడ్పీ కోఆన్ మన్సూర్ నర్సాపూర్ మున్సిపల్ వైస్ చైర్మన్ నయీముద్దీన్ మాజీ జడ్పీటీసీ రమేష్ గౌడ్ మండల పార్టీ అధ్యక్షుడు భూపాల్ రెడ్డి పట్టణ అధ్యక్షులు కొత్త గంగాధర్ మాసాయిపేట మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి పీఏసీఎస్ చైర్మన్ అనంత్రెడ్డి అశోక్ రెడ్డి మోహన్ రెడ్డి అశోక్ గౌడ్ ప్రతాప్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి సిద్దిరాములు నాయకులు వెన్నవరం శ్రీనివాస్ రెడ్డి సిద్దిరాములు రింగుల ప్రసాద్ నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధులు హాజరు కావడం జరిగింది కానీ ఈరోజు అది కూడా లేదు మనం రైతులు కూడా మన ఆలోచనలో కొంత మార్పు తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవుతారే రెండు లక్షల బ్రమాస్తారని చెప్పేసి నమ్మి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం జరిగింది కానీ అదే కేసీఆర్ గారు ఇప్పుడు ఒక ఎకరా ఒక ఎకరాకు పదివేల రూపాయలు పన్నెండు వేరే జిల్లాలకు సంబంధించినటువంటి దాదాపు నాలుగు వందల తొంభై నాలుగు చెప్పులు మరి కోటి ముప్పై ఒక లక్ష రూపాయలకు సంబంధించినటువంటి చెట్లు రావడం జరిగింది మరి చాలామంది మీరందరికీ చాలా మందికి ఏంటంటే మేము అంతకుమందించినాము గత ప్రభుత్వంలో మేము ఇవ్వడం జరిగింది మాకు చెప్పులు రాలేమని చెప్పేసి మీరు మాట్లాడేటప్పుడు కూడా చెప్పడం జరిగింది వాస్తవం అది లా లాస్ట్ అవగా మనం ఇచ్చినటువంటి గత ప్రభుత్వంలో మనం ఏవైతే దరఖాస్తు తీసుకోవడం జరిగిందో వాటి అన్నీ కూడా మెల్లమెల్లగా ఎంక్వరీ పూర్తి చేసి మళ్ళీ ఇస్తాము అక్కడ చెప్పడం జరిగింది మేము ఇంతకు ముందు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఈ విషయం ప్రస్తావించినప్పుడు వాటిని ప్రత్యేకంగా మరి ఎంక్వైరీ చేయించి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది ఎవరు కూడా చింతపడాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు కొన్ని చెక్స్ రావడం జరిగింది ఇంకా కూడా రావాల్సిన చాలా చెక్స్ ఇంకా పెట్టి ఉన్నాయి అవన్నీ కూడా మెల్లమెల్లగా ఎంక్వైరీ చేసుకొని రావడం జరుగుతుంది నేను కూడా మరి మేమందరం కూడా మరి ప్రత్యేకంగా ఎవరికైతే రాలేదు వాటి మనం ఇచ్చినటువంటి దరఖాస్తుని ప్లేస్ చేసుకుని ఎంక్వైరీ చేయించి అవి వచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం తెలియజేస్తా ఉన్నా ఇచ్చిన ప్రతి దరఖాస్తు తప్పకుండా మనకు చెక్ వస్తుంది ఎంత కొంత గత ప్రభుత్వంలో ఏదంటే కొంచెం ఎక్కువ అమౌంట్ వచ్చింది కానీ ఈ ప్రభుత్వంలో చాలా తక్కువ ఇస్తున్నారు అని చెప్పేసి చెప్పులు చూస్తే తెలుస్తూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి ఒక సిఎంఆర్ఆర్ కింద ఒక చెట్లు పంపిణీ చేసే విధంగా కూడా చేస్తామని కూడా చెప్తా ఉన్నా మనందరికీ తెలిసిందే ఆరోగ్యమే మహాభాగ్యవంతం కాబట్టి మనం ఆరోగ్యం బాగుంటే మనం ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఆరోగ్యం బాగానే ఏం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండే విధంగా మనందరం కూడా తమ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు సీజనల్ డిజీసెస్ అంటే ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి డిజీజెస్ చాలా వస్తూ ఉన్నాయి ప్రత్యేకంగా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి తర్వాత డెంగ్యూ డెంగ్యూలో రోజు వల్ల వాకింగ్స్ వచ్చేటువంటి కార్యక్రమాలు డిసీజెస్ కూడా ఇప్పుడు రావడం జరుగుతుంది కాబట్టి మనము శుభ్రంగా ఉంటూ మన పరిసరాలను కూడా శుభ్రంగా ఉంచున్నట్టయితే వీటికి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది మరి మన మా సర్పంచ్లు మాట్లాడినట్టుగా పెద్దలు మాట్లాడినట్టుగా ఈ ప్రభుత్వంలో కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు లేకుండా ఉంది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం మొన్ననే పచ్చదనం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది కానీ ఏ గ్రామాల్లో కూడా కనీసం తట్టుడు మట్టి పోసినటువంటి సందర్భంలో ఒక బ్లీచింగ్ పౌడర్ వేసినటువంటి సందర్భం కూడా లేదు నేను డీపీఓర్తో మాట్లాడితే అక్కడక్కడ కొన్ని గ్రామాలకు పంపించడం జరిగింది ఇప్పుడు మీరు చెప్తా ఉన్నారు కాబట్టి మళ్ళీ డీపీఓ వాళ్ళతో మాట్లాడి అన్ని గ్రామాలకు సంబంధించి కనీసం బ్లీచింగ్ పౌడర్ అదేవిధంగా ఆగ్ మనకు ఏదైతే దోమల పోవడానికి పాక్ ఉంటుందో ఆ పాక్ కొట్టే విధంగా దానికి సంబంధించినటువంటి మెటీరియల్ తెచ్చి చేయాల్సిందిగా కూడా నేను కోరడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను కాబట్టి ఆరోగ్యం మనం అనేదానికి మన ఆరోగ్యానికి సంబంధించిందంటే వరకు మనం వైద్యానికి ఖర్చు వచ్చి తర్వాత విజయ్ ఖర్చు వచ్చేస్తాం కాబట్టి మనం తగు జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఖర్చులను కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది ఏదైనా ఇటువంటి అనారోగ్యం వచ్చినప్పుడు మనకు యొక్క ఆరోగ్యశ్రీ ద్వారా కూడా ఉచితంగా వైద్యాన్ని అందించడం జరుగుతుంది మరి పది లక్షల రూపాయల వరకు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా వైద్యాన్ని అందించేటువంటి పరిస్థితి ఉచితంగా ఉంటుంది దాంట్లో రానటువంటి వాళ్ళు చాలా మంది కూడా పాపం అప్పుల పాలై మరి ఈరోజు మనకు వైఫలు చేయించుకోవడం జరుగుతోంది అటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈరోజు గత ప్రభుత్వంలా కానీ ఈ ప్రభుత్వంలా కానీ మనకు సిఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరుగుతోంది దీని ద్వారానికి కొంత ఆర్థిక వసులుబాటు కావడం జరుగుతుంది ఈ ఆర్థిక కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో ప్రభుత్వం దీన్ని తీసుకొని రావడం జరిగిందని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ మీరు ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మా దృష్టికి తీసుకురండి మీకు అందుబాటులో ఉంటా మీ కష్ట సుఖాల్లో పాల్పంచుకుంటా ఆ సమస్య పరిష్కరించడానికి మేమంతా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం మీరు ఎవరు కూడా బాధపడాల్సినటువంటి హాస్పిటల్ ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం లేదు తెలుపించకుండా మాకు అభివృద్ధి జరుగుతుందో లేదు మా సమస్యలు తీర్చేయలేదు అనేటువంటి బాధ కూడా మీకు అవసరం లేదు ఖచ్చితంగా మీరు గెలిపించినటువంటి నాయకులుగా మేము మీకు అందుబాటులో ఉంటాం మీకు అసలు చూపాలి అదే అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పైస కూడా మన నియోజకవర్గ అభివృద్ధి కోసం తీసుకొచ్చి మరి మేము మన నియోజకవర్గ అభివృద్ధి పథంలో ముందు ఉంచుతామని చెప్పేసి తెలియజేస్తాము ఈ ప్రభుత్వం ఏంటంటే పూర్తిగా అన్ని రంగాల్లో కూడా విఫలమైంది ఈరోజు నేను చూస్తున్నట్టయితే మనకు రుణమాఫీ అన్నారు కనీసం ముప్పై ముప్పై ఐదు శాతం మంది కూడా రుణమాఫీ కాలేదు అదేవిధంగా ఆరు క్యారెంటీలు అన్నారు ఇంతవరకు ఆరు గ్యారెంటీలు కూడా రాలేదు ఎవరికి కూడా రాలేదు మరి అదేవిధంగా పదమూడు హామీలు ఉన్నాయి అది కూడా నెరవేర్చలేదు ఈరోజు రైతు బంధు ఆ రోజు కేసీఆర్ గారు ఇట్లా వర్షం చుంపులు కడితే మన ఖాతాల్లో డబ్బులు వేసింది కానీ ఈరోజు అది కూడా లేదు మనం రైతుల కూడా మన ఆలోచనలో కొంత మార్పు తీసుకొచ్చుకోవాల్సిన ఏంటి అవసరం రెండు లక్షల రుణమాఫీ ఇస్తం పొస్తారని చెప్పేసి నమ్మి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం జరిగింది కానీ అదే కేసీఆర్ గారు ఇప్పుడు ఒక ఎకరా ఒక ఎకరాకి పదివేల రూపాయలు పన్నెండు సంవత్సరాలకు రెండు లక్షల యాభై వేల రూపాయలు మనకి ఇచ్చి ఇచ్చినా లేదా ఒక ఎకరానట్ల మనం వేరే చేసుకొని చూసినట్టయితే మన అప్పులు కూడా అక్కడనే ఉంటాయి కానీ ఈ రుణమాఫీ కంటే కూడా మనకు రైతు భరోసా పైసలే ఎక్కువ పడ్డాయి దాన్ని మనం గమనించాలని చెప్పేసి కూడా కోరుతానని నమ్మించి మనం నిండా పంచడం జరిగింది ఏది ఏదైనా వారు ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో కాలంలో విఫలం కావడం జరిగింది రైతులకు అర్హత ఉండి వాళ్ళు చెప్పినటువంటి గైడ్ లైన్స్ అర్హత ఉండి ఇంకా చాలా మంది రైతులకు రుణమాఫీ రాలేదు అటువంటి వాటిని బీఆర్ఎస్ పార్టీ మరి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి రైతుల దగ్గర దరఖాస్తు స్వీకరించి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వారికి రుణమాఫీ వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా పనులు కూడా చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం నుంచి ఎనిమిది వందల కోట్ల రూపాయలు మనకి ఈ యొక్క ఎన్ఆర్బీజిఎస్ కింద బిల్లు పంపి ఫండ్స్ రాష్ట్రానికి ఇస్తే ఈ ప్రభుత్వం ఇంకా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వాలి దానికి వాటా ధర కానీ ఆ వాటా ధర మీయకపోగా ఈ ఎనిమిది వందల కోట్ల రూపాయలు కూడా డైవర్ట్ చేయడం వల్ల మీకు బిల్స్ రావట్లేదు తప్పకుండా వాటిపైన కూడా మేము మాట్లాడుతాం అభ్యర్థుల్ని గెలిపించినట్లయితే మీకు మేము కష్ట సుఖాలను పాల్పడుతుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గొప్ప లక్ష పదిహేను లక్ష ఇరవై వేలైతే అవుతుంది అదేవిధంగా మన మాసం మన ఎందుకు తిమ్మ నెలకి ఈ నెల చెప్పులు పదిహేను లక్షల రూపాయల పరంగా రావడం అనేది వాటిని కూడా పంపిణీ సార్ ఇప్పుడు ఇంకా కూడా ఎవరికైనా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే మీరు గాంధీలు పోయినా జీమ్స్లు పోయినా లేకుంటే ఉస్మానియాకు పోయినా ఏ హాస్పిటల్కి పోయినా మీరు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మీకు సహాయాన్ని అందిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా మరి ఈ చెట్టు వారు అటెంట్తో కూడా రాని ఎవరైనా దరఖాస్తు చేస్తున్నట్టు కూడా తెచ్చేయండి దరఖాస్తు చేసి మీకోసం సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చేస్తాం అందుకనే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేద ప్రజలకు వైద్యానికి ఒక వరం లాంటి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి చాలా ఆలస్యమైనప్పుడు కూడా ఈ రోజు చెప్పి పంపిణీ కార్యక్రమం చేసిన సంతోషంగా ఉంది అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు ఫీర్గా నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ